Mega power star Ram Charan Game Changer movie shooting finish అయింది. బుచ్చిబాబు సనా డైరెక్షన్లో తాను చేయబోయే సినిమా మేకోవర్ కోసం చెర్రీ తీసుకున్న టైం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక దీంతో ఈ మూవీ షూటింగ్ మొదలయ్యే రోజు ఎప్పుడా అనే క్యూరియాసిటీ అందరిలో ఉంది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ షూటింగ్ తొందరలోనే అంటూ ఓ పర్టిక్యులర్ డేట్ అండ్ ప్లేస్ కూడా బయటకు వచ్చింది. ఆఫ్టర్ ఉప్పెన బుచ్చిబాబు సెకండ్ ప్రాజెక్టుగా mega power star Ram Charan Janhvi Kapoor lead రోల్లో తెరకెక్కుతున్న ఈ సినిమా నవంబర్ ఇరవై రెండున షూటింగ్ మొదలు కానుందట. మైసూర్లోని కొన్ని పురాతన భవనాలు, మైసూర్ శివార్లలోని అటవీ ప్రాంతాల్లో ఈ మూవీ ఫస్ట్ షెడ్యూల్ చిత్రీకరణ జరగనుందట. ఈ షెడ్యూల్లో ram charan, janhvi kapoor తో పాటు కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా పాల్గొనబోతున్నారట. ఇక రెండు వారాల పాటు జరిగే ఈ షెడ్యూల్ తర్వాత మరో భారీ షెడ్యూల్ను ప్లాన్ చేశారట డైరెక్టర్ బుచ్చిబాబు సనా. ఇక ఇదే న్యూస్ రీసెంట్ గా బయటకు వచ్చింది. గతంలో ఈ మూవీ ముహూర్తం ఫోటోలతో పాటు ఇది కూడా నెట్టింట వైరల్ అవుతోంది.